అభయ విద్యానిధి 2016వ సంవత్సరం ప్రారంభమైంది. దినదిన ప్రవర్ధమానమై 15 మందితో ప్రారంభమైన అభయ విద్యానిధి ఈరోజు దాదాపు 140 మంది మెంబర్స్తో నడుస్తూ ఉంది. దాదాపుగా 40 నుంచి 50 లక్షల రూపాయలు విలువ కలిగిన ఫీజులు 140 మంది గర్ల్ స్టూడెంట్స్కి ఇంతవరకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా వాళ్ళ ధ్యేయం ఏమంటే, ఏ ఆడపిల్ల చదువు లేకుండా, డబ్బు లేకుండా చదువుకునే పరిస్థితి ఇబ్బంది పడేది ఉంటే అభయ విద్యానిధి ముందుకొచ్చి దేశవ్యాప్తంగా అందరికీ సహాయం చేయాలనే ఒక సత్సంకల్పంతో ముందుకు పోతున్నారు. ఈరోజు వాళ్ళు వెరీ అంటే షార్ట్లో వాళ్ళ డిపాజిట్స్ అంటే కార్పస్ ఫండ్ కోటి రూపాయలు చేస్తామని ఈరోజు మెంబర్స్ అంతా వాళ్ళ ఒక ప్రతిజ్ఞ తీసుకున్నారు. దానికి సమాజం అంతా వాళ్ళకి సపోర్ట్ చేసి సంస్థకు ఆర్థికంగా, తర్వాత మంచి పిల్లలు ఎవరైతే చదువు బాగా ఉండి ఆర్థికంగా ఇబ్బంది పడే పిల్లల్ని వాళ్ళకి రెఫర్ చేసి సమాజంలో ఏ ఆడపిల్ల డబ్బు లేకుండా చదువుకోలేని స్థితి ఉండకూడదనే ఆ ఉద్దేశానికి మనమందరము సపోర్ట్ చేసి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క సంస్థ స్థాపించినటువంటి శ్రీమతి సత్రశాల వసుంధర గారి యొక్క ఆలోచనకు సాకారమే ఈ యొక్క అభయ విద్యానిధి. అర్హత ఉండి మరి చదువు ముందుకు చదువుకోలేని అమ్మాయిలకు సహాయం చేయాలనే ఆ యొక్క గుణాన్ని ఆమె డెవలప్ చేసుకోవడం, అదేవిధంగా అటువంటి సమూహాన్ని ఏర్పాటు చేసుకొని ఒక కుటుంబంలో ఒక ఆడపిల్ల చదివితే ఆ కుటుంబానికి, సమాజానికి కూడా పనికొస్తుందనే ఆమె ఆలోచనలకు సాకారమై ఈ రోజు యొక్క అభయ విద్యానిధిని. కాబట్టి ఆమెకు ఈ అభయ విద్యానిధి సంస్థ చాలా రుణపడి ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ, ఇక్కడ పాల్గొన్న వాళ్ళు కానీ ఈ యొక్క సంస్థకు ఇంకా ముందు ముందు, ఎందుకంటే ఆడపిల్ల చదివితే ఆ కుటుంబమే కాదు సమాజానికి పనికొచ్చే విద్యార్థులు కూడా ముందుకు వస్తారని చెప్పేసి, అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి వారికి కూడా, వీడియో తీస్తున్నటువంటి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ యొక్క వారికి తెలియజేస్తున్నాం. దీని ద్వారా చదువుకునే విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్తే, నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు దయాంజలి. నేను ప్రస్తుతం గేట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బీటెక్ కంప్లీట్ చేశాను. అభయ విద్యానిధి అనే సేవా సంస్థ నన్ను చేరదీసి, ఆదరించి ఇలా గొప్ప స్థానంలో ఉండేలాగా చేసింది. ప్రస్తుతం అసెంచర్ కంపెనీకి సెలెక్ట్ అయ్యాను.
జాయినింగ్ లెటర్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఈ వార్త నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. దీనంతటికీ కారణం అభయ విద్యానిధి సంస్థనే. మనం కూడా అభయ విద్యానిధి సంస్థకు మన చేతనంత సాయం చేస్తూ ఇలాగే ముందుకు సాగాలని చూద్దాం. నాలాగే ఎంతోమంది అమ్మాయిలు చదువుకోలేక, ఆర్థిక సహాయం లేక ఆగిపోతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ అభయ విద్యానిధి సంస్థ చేతుల కింద వచ్చి వాళ్ళు చేసిన సహాయంతో ఇలాగే ముందుకు సాగుతూ అనేక రంగాల్లో ముందుకు సాగేలా చూడాలని నా ప్రయత్నం. నేను కూడా నా చేతనంత సాయం చేస్తూ ఈ అభయ విద్యానిధి సంస్థకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. Thank you Abhaya Vidyanidhi, once again thank you very much.
Good morning everyone. Myself Amruta from Koppal. This is in Karnataka. And Abhaya Vidya, I used to tell thanks for Abhaya Vidyanidhi because when I am in the place where I am defeated or abandoned, in that time Abhaya Vidyanidhi helped me a lot because I got medical seat, government medical seat in government seat in private college, that is Saptagiri Institute of Medical Science. That fees is about 1,78,000. In that Abhaya Vidyanidhi gave me a 1,28,000 of amount to this helped me a financial support. So I am very thankful for Abhaya Vidyanidhi Trust and all members and chairman, secretary and president. So I am very thankful. In future, I will give you better result and I will support the Abhaya Vidyanidhi Trust for, and I will wish it Abhaya Vidyanidhi grow higher and higher. So thank you everyone.
మన భారతదేశంలో ఎన్నో లక్షల మంది బాలికలు వారి ఆర్థిక ఇబ్బందుల వలన ఉన్నత చదువులకు వెళ్ళలేకపోతున్నారు. ఇటువంటి వారికి ఆర్థికంగా తోడ్పాటును ఇవ్వడానికి, వారి జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఒక గొప్ప అవకాశం మన ముందున్నది. ఎస్ వసుంధర గారి ఆధ్వర్యంలో గుంతకల్ ఇన్నర్వీల్ క్లబ్ సభ్యులను ఒక చోట చేర్చి వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఒక నిధిని ఏర్పాటు చేశారు. దాని పేరే అభయ విద్యానిధి. ఈ కార్యక్రమం ద్వారా ఒక గొప్ప లక్ష్యాన్ని చేరాలని భావించే బాలికలకు విద్యను బహుమానంగా ఇద్దాం. కనుక ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మన వంతుగా కేవలం 2 రూపాయలను కేటాయించి ఒక పెద్ద నిధిని సమకూర్చి దానిపై వచ్చే సంవత్సర వడ్డీ ద్వారా కలిగే ఆదాయాన్ని బాలికల విద్యాభ్యాసానికి వినియోగించడం జరుగుతుంది. ఇటువంటి గొప్ప సదావకాశానికి కేవలం 2 రూపాయల ద్వారా మన తోడ్పాటును అందించి భాగస్థులు కావాలని ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన మనవి.
ఈ కార్యక్రమం ద్వారా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి అమ్మాయిలు ఉన్నారో అటువంటి వారి ప్రగతికి తోడ్పడి వారిలోని ప్రతిభను వెలికితీసి సమాజంలో ఏ ఒక్క బాలిక వారి చదువును అర్ధాంతరంగా నిలిచిపోకుండా అభయ విద్యానిధి ద్వారా ఆ విద్యార్థినికి చదువుకు సరిపడే ఫీజులు అందించడం జరుగుతున్నది. ఆడపిల్లల చదువు కోసం ఏర్పాటైన అభయ విద్యానిధి సంస్థ యొక్క ఇయర్లీ ప్రోగ్రెస్ మీట్ ఆదివారం ఉదయం స్థానిక రోటరీ స్కూల్ నందు జరిగింది. ఈ మీటింగ్ కు లక్ష్మీ బాలయ్య గారు, గేట్స్ కాలేజీ పద్మావతి మేడం గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. అభయ విద్యానిధి సంస్థ ప్రెసిడెంట్ మాధవీలత సంస్థ యొక్క అభివృద్ధి గురించి వివరించారు. సెక్రటరీ వరలక్ష్మి గారు సంస్థ యొక్క విధి విధానాల గురించి వివరించారు. ట్రెజరర్ అనురాధ గుప్తా గారు సంస్థకు వచ్చిన విరాళాలు మరియు వచ్చిన స్టూడెంట్స్ గురించి వివరించారు. అభయ విద్యానిధి ఫౌండర్ చైర్మన్ వసుంధరాదేవి గారు ఆడపిల్లల చదువు యొక్క ఆవశ్యకతను గురించి వివరించారు. ముఖ్య అతిథులుగా వచ్చిన పద్మావతి గారు మరియు లక్ష్మీ బాలయ్య గారు అభయ విద్యానిధి సంస్థకు ముందు ముందు ఎలాంటి విషయాలు దృష్టిలో పెట్టుకుని పనిచేయాలో వివరించారు. ఈ సంవత్సరం ముగ్గురు ఇంటర్మీడియట్ అమ్మాయిలకు ఒక్కొక్కరికి 8,000 రూపాయలు చొప్పున, ఇద్దరు ఎంబీఏ స్టూడెంట్స్ కు 20,000 రూపాయల చొప్పున, ఒక ఎంబీబీఎస్ అమ్మాయికి 1,18,000 రూపాయలు, ఒక బీడీఎస్ అమ్మాయికి 1,18,000 రూపాయలు మరియు ఒక ల్యాప్టాప్, ఒక డిఫార్మ్ అమ్మాయికి 35,000, ఇంకా ఒక బీఫార్మసీ అమ్మాయికి 13,000 చొప్పున ఇవ్వడం జరిగింది. అభయ విద్యానిధి సభ్యుల చేత చేయబడిన ఒక స్కిట్ మరియు అభయ విద్యానిధి విధి విధానాల గురించి వీడియోలను ప్రదర్శించడం జరిగింది. ఇక దాతల వివరాలకు వస్తే చైర్మన్ వసుంధరాదేవి గారికి పుత్రుడు అరవింద్ గుప్తా వారి తల్లిగారి పుట్టినరోజు సందర్భంగా 65,000 రూపాయలు, కూతురు లావణ్య గుప్తా 1,00,000 రూపాయలు అభయ విద్యానిధికి డొనేషన్ గా ఇవ్వడం జరిగింది.
మనము మన దగ్గర ఉండే డబ్బు ఒక్కటే కాదు, మనం ఇచ్చిన సలహా వల్ల కూడా ఒకరికి ఉపయోగపడేటట్లు మనం ఇచ్చినామనుకో, మనము ఉన్నా పోయినా ఒకరిద్దరు కాదు, భగవంతుడి దగ్గర మనకు ఆశీస్సులు వస్తుంది. దీనివల్ల ఇప్పుడు జమీందారు అంత డబ్బుండి ఏం పొందినాడు, ఏమీ లేని పిల్లి ఎంత పొందింది అంటే దీనికి కారణము జమీందారు అయినాడు. అందుకు మనకు కారణం ఏంటంటే అభయ విద్యానిధి. ఈ అభయ విద్యానిధి సంస్థకు మనం సరైన ఆలోచన ఇచ్చి సరైన పద్ధతిలో మనకు చేతనైన సహాయము మనం చేసుకుంటూ పోతే ఇది మన వంశపారంపర్యంగా ఇది వస్తుంది. మన వంశపారంపర్యం అంటే వసుంధర వంశపార్యం కాదు, ఈ సభ్యుల వంశపారంపర్యంగా ఈ సంస్థ ఇట్లే జరుగుతుంది, జరగాలని మీరందరూ కోరుకోవాలా. ఇది నా సంకల్పము. నా సంకల్పం ఖచ్చితంగా జరుగుతుందని నాకు నమ్మకము. మీరందరూ ఎప్పటికీ ఇట్లే ఉండి ఇప్పుడు 100 మందితో సంతోషపడతా ఉన్నారు, నాకు సంతోషం లేదు, ఇట్లే పెరుగుతూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఇన్ని రోజులు ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ అట్లా పిల్లలు ఇస్తా వచ్చినాము. అక్కడక్కడక్కడ మన సంస్థ గురించి తెలిసి ఇప్పుడు మనకు డాక్టర్ కోర్స్ పిల్లలు వస్తూ ఉన్నారు. ఏదో మేడం గారి దయవల్ల, లక్ష్మీ బాలయ్య గారి దయవలనో ఇంకొకరి దయవలనో మనకు అంత అమౌంట్ ఇచ్చేవాళ్ళు వచ్చినారు. రేపు పొద్దున ఒక 10 మంది పిల్లలు వచ్చినారంటే మనం వాళ్ళను ఎట్లా అనే ఆలోచన చేయకుండా మన దగ్గరికి డబ్బు రావాలంటే మెంబర్స్ పెరగాల. మెంబర్స్ పెరిగినడమే కాదు, ఆ మెంబర్స్కు ఈ సంస్థ యొక్క పట్ల ఆదరాభిమానము, గౌరవం ఉండాలి. ఫస్ట్ మనం ఏది గౌరవంగా, ప్రేమగా, భక్తిపూర్వకంగా మనం ఇచ్చే, మనం పెట్టిన సంస్థ ఉద్దేశం ఏమంటే డైలీ 2 రూపీస్ అని. ఆ డైలీ 2 రూపీస్ అనేది ఒక విద్యార్థినికి నిలబడుతుంది అంటే మనము మంచి మనసుతో ఇస్తాం కాబట్టే మనం ఇచ్చే పిల్లలు ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నారు. ఏదైనా మనం ఒక సహాయం చేస్తే దాంట్లో మనకు పేరు రావాలని చేయకూడదు. మనం ఇచ్చే సహాయము మనం ఇచ్చిన వ్యక్తికి ఉపయోగపడాలా, వాళ్ళు ఒక స్థానంలో ఉండాలా, వాళ్ళు ఉన్నత స్థానానికి ఎదగాలా అనే సంకల్పంతో మనం ఇవ్వాల. పేరు అనేది ఎక్కడా ఉండదంటే అది అబద్ధము. మన పేరు ఉండాలని చేసేది అబద్ధము. పేరు ఎక్కడా ఉండదు, నువ్వు పోతానే నీ పేరు కూడా పోతుంది. నీవు ఎక్కడ ఉంటావంటే నువ్వు సహాయం చేసిన ఆ మనిషి హృదయంలో ఉంటావు. ఆ హృదయంలో స్థానం సంపాదించాలా అంటే నువ్వు చేసే పనిలో, సంకల్పంలో, నీ ఆలోచనలో గొప్పతనం ఉండాలా, మంచి మనసు ఉండాలా. ఆ మంచి మనసుతో నువ్వు ఏదైతే సహాయం చేస్తావో ఆ సహాయం అందిన వ్యక్తి దాన్ని సద్వినియోగపరుచుకుంటాడు. ఇంకొక చిన్న పని, మొన్న నేను ఒక మ్యారేజ్ పోయినాను. మ్యారేజ్ పోతే నా చేతిలో బ్రాస్లెట్ పోయింది. అక్కడ పోయింటే మేము పోయి అక్కడ చౌల్ట్రీలో చూసినాం, బ్రాస్లెట్ దొరకలే. దొరకుంటే అయ్యో పోయింది అనుకున్నా. నేను లైఫ్లో ఏం పోగొట్టుకోలేదు, ఫస్ట్ టైం బ్రాస్లెట్ పోగొట్టుకుంది. ఇంటికి వచ్చింటే మా అక్క కూతురు ఏమనింది తెలుసా, ఆంటీ నువ్వు కానీ బాబాయ్ కానీ అన్నీ మంచి పనులే చేస్తారు, అన్నీ ఏదైనా ఒకటి చెయ్యాలంటే ఆలోచించి చేస్తారు, అట్లా వాళ్ళది, మీది అనవసరంగా ఏదో బ్రాస్లెట్ పోయింది కదా, ఇప్పుడు నువ్వు ఒక సంకల్పం చేసుకో, నేను చెప్తాను అనేది. ఏమే చెప్పంటే ఏమని తెలుసా, నిజంగా నాకు ఇట్లా కూడా మనుషులు ఆలోచిస్తారా అనిపించింది. నీ బ్రాస్లెట్ పోయింటే అది ఎవరికైనా ఆర్థికంగా అవసరం ఉన్న వాళ్ళకు దొరకాలా అని నువ్వు అనుకో. ఆ దొరికి ఆ వస్తువు వాళ్ళకు ఉపయోగపడాలా. భగవంతుడు నీకు ఇచ్చిన డబ్బుకు అది ఒక డొనేషన్ అనుకో. నువ్వు ఎట్లా బాధపడకుండా ఉండవో అట్లే ఉండు. ఆ వస్తువు వాళ్ళకు దొరికి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళకి పనికి వచ్చేటట్లు అది ఉపయోగపడాలని నువ్వు మనసుకు అనుకో అంటే అప్పుడు నీకు పోయింది అనే ఆలోచన కూడా రాదు. ఇది కూడా ఒక సేవా కార్యక్రమం అనుకోను. నాకు నిజంగా షాక్ అయినా, నాకు అంత గొప్ప మనసు అయితే లేదు.
పోయిందంటే ఒక సెకండ్ బాధపడతాం, అయ్యో పోయింది అని. నాకు ఆ పాప చెప్పినాక ఓ సరేలే పర్వాలేదు, ఇది కూడా ఏదో భగవంతుడు నాకు నిర్ణయం చేసినాడేమో, నేను ఎవరికైనా ఇవ్వాల్సింది పెండింగ్ పెట్టుకుంటే ఇప్పించినాడేమో అనుకున్నా. అందుకే నేను చెప్తాను, మీరు దయచేసి ఏదైతే ఈ సంస్థకు సహాయం చేస్తారో అది గొప్ప మనస్సుతో మనస్ఫూర్తిగా ఇవ్వండి. లేదనుకో మీరు ఇవ్వకున్నా పర్వాలే, ప్రతి నెల మీటింగులకు వచ్చి మీ సజెషన్స్, మీ సలహాలు, ఇంకా మనం పిల్లలకు ఏదైనా మోటివేషన్ చేయొచ్చేమో చెప్పండి. పిల్లలకి ఇంకా మనము పిల్లలంతా ఒక గ్రూప్ చేసినాము, ఆ గ్రూప్లో అక్క గ్రూప్లో నేను జాయిన్ అవుతాను, పిల్లలకి ఇవి చెప్తాను, ఇవి చేస్తామనే వాళ్ళు ముందుకు వచ్చి ఆ పిల్లలకి ఏం అవసరమవుతాయో అది చెప్పండి. చదువుకే కాదు, మన దగ్గర చదివే పిల్లలకు ఒక సంస్కారం కూడా మనం నేర్పియాలి. చదువు ఒక్కటే కాదు, చదువు ఒక్కటి ఉంటే కాదు, చదువుతో పాటు సంస్కారం ఉంటేనే మన దేశానికి సేవ చేసే గుణం వస్తుంది, దేశానికి మంచిది వస్తుంది. మన దగ్గర చదివే పిల్లలు ఒక దేశానికి స్తంభాల మాదిరి నిలబడాలంటే ఇక్కడ ఇచ్చిన విద్యతో పాటు వాళ్ళకు మనం సంస్కారం కూడా ఇవ్వగలగాలి. అప్పుడే మనం చేసిన ఈ పనులకు, కార్యక్రమానికి, మనం చేసిన సేవకు ఫలితం ఉంటుంది. దానివల్ల వాళ్లకు మనకు మనస్తృప్తి కలుగుతుంది. Thank you. మీ అందరికీ నా ధన్యవాదాలు.